నా పేరు వెన్నమల్ల రవి. Sushrutha Prakruthi Vydhyalayam- 79 YouTube channel వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు, నా విద్య నేర్పిన గురువులకు, ఆయుర్వేదాన్ని నమ్మేవారికి, ఆయుర్వేదాన్ని పాటించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. ఈరోజు ఆయుర్వేద అభిమానులారా, యావత్ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ సృష్టిలో స్త్రీ లేనిది ఈ సృష్టి లేదు. ఈ స్త్రీకి మూల కారణము, ఈ సృష్టికి స్త్రీకి ముడిపడి ఉన్నదండి. అలాంటి ఒక మాతృమూర్తిని, ఒక మాతృదేవతలాగా ఈరోజు అందరికీ ప్రత్యేకంగా ఏంటంటే ఈరోజు అందరికీ జరుపుకునే మదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, యావత్ ప్రపంచంలో ప్రతి ఒక్క తల్లి కానీ బిడ్డ కానీ అందరూ ఈ సుఖ సంతోషాలతో ఉండి యావత్ ప్రపంచం మొత్తము ఆయుర్వేదం వైపే మళ్ళాలి. మళ్ళినప్పుడే ఆ యొక్క తల్లికి సంతోషం కలిగే అవకాశంగా ఉన్నది. మరి ఒక్కసారి శిరస వహించి ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి మదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు ఒక రహస్య మార్గంలో ఉండే ఒక జీవిలో వెళ్ళాలని ఈ రోజు చెప్పుకుంటూ పోతున్నా ఆయుర్వేద అభిమానులారా. ఎందుకంటే 2002 జూలైలో నేను నా యొక్క ఆయుర్వేద అన్వేషణ మొదలుపెట్టిన. అంతకుముందుకు సిద్ధనాగార్జున పీఠం హైదరాబాద్ వారి వద్ద పండిత మహాగురువు మహర్షి ఎల్చూరి వెంకట్రావు మా యొక్క గురువు గారికి పండిత మహర్షి గొప్ప దైవవంతులు, గొప్ప సిద్ధార్థవంతులు మధుశర్మ మణుగూరు వారి వద్దకి నాకు ప్రత్యేకమైన శిరస వహించి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయుర్వేద అభిమానులారా, సిద్ధనాగార్జున పీఠం దయాదాక్షలతోనే విశ్వనాథం డాక్టర్ గారు, నరసింహారావు గారు, ఇంకా జిల్లా సత్యనారాయణ గురువు గారికి, మంగపేట మండలము చింత సమ్మయ్య గారికి, ఆకరవి గారికి, దంతనపల్లి మల్లయ్య గారికి నా యొక్క విద్య నేర్పించి నన్ను ఒక ఈ సమాజంలో ఒక సదావకాశంగా ఒక బాణంలాగా పంపించిన ప్రతి ఒక్కరికి, నా చిన్న తాతలకు కానీ, ప్రతి ఒక్కరికి, నా ఆయుర్వేద మహర్షులకు కానీ, మా అమ్మ నాన్న కానీ, ఈ సృష్టిలో ఉన్న నా గురువులు కానీ అందరికీ శిరసావించి వందనాలు చేస్తున్నా. ఆయుర్వేద అభిమానులారా, నేను చెప్పబోయే ఏంటంటే ఈ రోజున ఏంటంటే ప్రత్యేకమైన ఈ యొక్క మదర్స్ డే సందర్భంగా నేను నా సొంతంగా దాదాపుగా నేను 2002 నుంచి ప్రారంభమైన యొక్క నా ఆయుర్వేద అన్వేషణలో ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతానికి ఉన్న ప్రకాశం జిల్లా, ఒంగోలు ప్రాంతము, మన యొక్క మెదక్ జిల్లా అండ్ మరియు సికింద్రాబాదు, హైదరాబాదు, నల్లగొండ, అంటే యావత్ ఒక తెలంగాణలో నేను దాదాపుగా ఒక 6700 గ్రామాలను విస్తరించినండి. అంటే వాటిని అన్వేషణ చేసిన. నాతో పాటు మా గురువారి యొక్క ఆధ్వర్యంలో మధుశర్మ గారి మణుగూరు మధుశర్మ గారి ఆధ్వర్యంలో మణుగూరు చుట్టూ, ఖమ్మం జిల్లా, కొత్తగూడెం జిల్లా, ప్రస్తుతం ఉన్న కొత్తగూడెం జిల్లా చుట్టూ దాదాపుగా ఒక 190, 250 గ్రాములు 2003 నుంచి మొదలుకుంటే 2008, 2005 వరకు మేము దాదాపుగా అప్పుడు 650 గ్రామాలు తెలియజేసినామండి. ఎందుకంటే ఆయుర్వేద అభిమానులారా, ఒక విభాగంలో అంటే ఆయుర్వేదం ఒక విభాగంలోనే వాస్తు శాస్త్రం అని, జంతు శాస్త్రం అని, ఇంకా దాంతోపాటు జెనెటిక్ శాస్త్రం అని ఎన్నో శాస్త్రాలు, ఇవన్నీ ఆయుర్వేదంలో ఒక మూలంలోనే. అయితే ఈ ఆయుర్వేదం నుంచి తీసుకుంటే కొన్ని భాగాలుగా విభజించి ఆయా శాఖలుగా, ఆయా శాస్త్రాలుగా విడిపోయి తగు తగు సంబంధించిన ఒక ప్రత్యేకమైన వైద్య నిపుణులతో ప్రత్యేకమైన వైద్య శాస్త్రంలో పట్టాభి పొంది వాటిని నిరూపించడానికి ఎన్నో ఎన్నో ఒక యూనివర్సిటీలు కానీ, దాంట్లో ఉన్న ఒక గొప్ప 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 అనుభవజ్ఞులతో కానీ, డాక్టరేట్లు పొందిన వాళ్ళతో కూడా వాటి యొక్కటి ముగించుకొని దాని యొక్కటి సారాంశం చేసి 10 మందికి ఒక సమాజంలో తెలియపరచడానికి ఆ ముందస్తుగా వస్తారు. కానీ నేను చేసిన నా శ్రమ అంటూ మా మధుశర్మ గారి యొక్క గురువు గారి ఆశీస్సులతోని, అతని యొక్క దయాదాక్షలతోని, ఆయన యొక్క పాదాభివందనలు తెలియజేస్తూ ఆయన చెప్పిన యొక్క వాస్తుశాస్త్రంతో నేను చెప్పబోయేది ఏంటంటే, ఆయుర్వేద అభిమానులారా, మన శరీరంలో దాదాపుగా మన యొక్క గ్రంథులు ఉంటాయి. సాహస చక్రము, అజ్ఞ చక్రము, విశుద్ధ చక్రము, అనాథ చక్రము, మణిపూర చక్రము, మూలాధార చక్రము, స్వాధిష్టాన చక్రము. అంటే ఈ గ్లాండ్స్ అంటారు ఇంగ్లీష్లో. ఎప్పుడైతే ఈ యొక్క ఈ ఐదు గ్రంథులు, ఈ ఐదు గ్లాండ్స్, 7 గ్లాండ్స్కు వీటి యొక్క పట్టు అంటే వీటి యొక్క ప్రతిబింబం ఏంటంటే అరిచేతుల్లోనే అరికాల గ్లాండ్ సంబంధించిన ఉంటా ఉంటాయి. ఇది మంచిగా వినండి. మన శరీరంలో గ్లాండ్స్ ఎంత ప్రాముఖ్యమో, మనము నివసిస్తున్న మన సమాజంలో ఇప్పుడు ప్రస్తుతం నివసిస్తున్న మానవుడు తల్లి గర్భం నుంచి బయటికి వచ్చిన తర్వాత తన ప్రాణాన్ని నిలబెట్టుకోవడానికి, తన తలను దాచుకోవడానికి, తన యొక్క 24 గంటలు కష్టపడి శ్రమించి ఎంతో కొంత విశ్రాంతి పొందడానికి ఒక స్థిర ఆస్తిగా ఉండేది ఏంటంటే గృహం అండి. ఏంటంటే మన తలను దాచుకునే మన నివాసం అంటే ఏంటంటే గృహము. ఈ గృహానికి మన శరీరం ఉన్న గ్లాండ్స్కు అనుసంధానంగా ఉంటుంది. మంచిగా చూడండి, మంచిగా వినండి. ఏంటంటే గృహము అంటే ఇల్లు. మన ఇల్లు ఉన్న ఒక చుట్టుపక్కల దాని యొక్క వాస్తు శాస్త్రంలో ఎప్పుడైతే ఇంటికి తూర్పు భాగము కానీ, ఆ తూర్పు భాగంలో గాక లేక పడమరి భాగంలో ఉన్న ఉత్తర భాగంలో ఏ భాగంలో కానీ మనం నివసిస్తూ ఉన్న ఇల్లు కూడా తల్లి గర్భంలో ఉన్నప్పుడు తల్లి ఏ విధంగా ఆరోగ్యవంతంగా, ఏ విధంగా ఆమె ఒక నడవడికతోని ఉంటుందో, మన నివసిస్తున్న ఇల్లు కూడా ఆ విధంగా ఉన్నప్పుడే ఈ శరీరంలో ఉన్న మన దేహానికి కూడా ఎలాంటి వ్యాధులు రావని మన యొక్క వాస్తుశాస్త్రం చెప్తుంది. ఇది మా మధుశర్మ గారు మాకు చెప్పుకుంటూ ఎన్నో క్లాస్ సందర్భంగా మాకెన్నో ప్రాక్టికల్ చేసుకుంటూ మాకు చెప్పారు. ఇది వాస్తవం.
ఎందుకంటే నేను 2002 నుంచి మొదలుకుంటే 2024 జనవరి, అంటే ఇప్పుడు ఈరోజు మదర్స్ డే 2024 మే 12వ తారీఖు, 11వ తారీఖు అనుకోండి. నా అన్వేషణ 2024 మే 10వ తారీఖు వరకు నేను 6573 గ్రామాలు చూసిందండి. ఆయుర్వేద అభిమానులారా, 6573 గ్రామంలో చూడండి, ప్రతి గ్రామంలో ప్రతి ఇంట్లో నేను చెప్పబోయేది ఏంటంటే, మా నాన్నగారికి పక్షవాతం వచ్చింది, చూడండి డాక్టర్ గారు, రాండి వైద్యుడు గారు అంటే వెళుతున్నా. ఆ ఇంటిలో ఉన్న వాళ్ళ యొక్క మూలాలు కానీ, వాళ్ళ యొక్క ఇంటి ఉన్న పక్క దోషాలు కానీ మా గురువు గారు చెప్పిన ఒక విద్యతోని అది చేస్తున్నా. మా అమ్మగారికి క్యాన్సర్ వచ్చింది, ఆ క్యాన్సర్తో పాటు కిడ్నీ ఖరాబ్ అయిందంటే అందులో చూస్తే మూత్రబంధక వ్యాధులు. మా అన్నగారికి లేస్తలేరని, మా అన్నతో పాటు మా వదిన గారికి లేస్తలేరని ఎంతో మంది వ్యూవర్స్ దాదాపుగా ఒక 6000 పైచిలుకు, ఒక 5000 పైచిలుకు నన్ను తీసుకెళ్లి ఈ ఆయా గ్రామాల్లో అన్వేషణ చేస్తే ఏం లేదండి. మనలో ఉన్న సాహస చక్రం అంటే సాహస చక్రం, అగ్ని చక్రం, విశుద్ధ చక్రం, అనాథ చక్రం, మణిపుర చక్రం, మూలాధార చక్రం, స్వాధిష్టాన చక్రం. అలాగనే మన ఇంటి వాస్తు కూడా ఉన్న దిక్కులు, మన సూర్యుడు గాంక ఉదయించేటప్పుడు ఎప్పుడు ఉదయిస్తాడో అటు పొద్దు పొడిచే దాని తూర్పు, దానికి వెనకాల వ్యతిరేకంతో పడమర. అది ఉదయించే ఎదురుగా నిలబడి మనం గాంక ముఖం గాంక ఉదయించే వైపు చూస్తే మన వెనకాల ఉన్నది పడమర, అదే కుడివైపు ఉన్నది దక్షిణము, ఎడమ వైపు ఉన్నది ఉత్తరము. అంటే తూర్పు, పడమర, దక్షిణము, ఉత్తరము. తూర్పు, దక్షిణము, పడమర, ఉత్తరం. చూడండి, ఇది ప్యాడ్ కదండి, ఇది పడమర, దక్షిణము, ఉత్తరము. వీటితో పాటు ఈ నాలుగు దిక్కులతో పాటు మరియు దానికి ఏంది, దాని యొక్క మూలలు అంటే వీటి వాస్తు దోషంగా మనం నిర్ణయించిందంటే వీటి యొక్క మూలల దిక్కులు కూడా చూసుకోవాలి. ఇటు తూర్పుకు ఈ దక్షిణము ఉన్న భాగము ఆగ్నేయ, ఈ దక్షిణమునకు ఈ పడమర ఉన్న భాగము నైరుతి, ఈ పడమరకు ఇటు ఉత్తరం ఉన్న భాగము వాయువ్యం, ఇటు ఉత్తరమునకు ఇటు తూర్పున్న భాగము ఈశాన్యం. చూడండి, ఈ మూలల దిక్కులు ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి, ఆగ్నేయ, నైరుతి, వాయువు, ఈశాన్యము, తూర్పు, దక్షిణము, పడమర, ఉత్తరము. ఈ మధ్యస్థంగా ఉండి ఈ చుట్టూ పారుగోడ కట్టుకొని అందులో ఇంటిగాంక నిర్మాణం చేసుకొని ఆ నిర్మాణంలో క్రమంలో ఉంటే మనకి ఎలాంటి వ్యాధులు వచ్చినా, మన యొక్క వారసులకు కానీ మన పిల్లలకు కానీ ఎలాంటి వ్యాధులు వచ్చినా తొందరగా సర్దుమనే అవకాశంగా ఉంటాయి. కానీ ఇటు ఇంటి కట్టేటప్పుడు కానీ దాని యొక్క వాస్తు దోషాన్ని బట్టి, ఆ యొక్క దిక్కులను బట్టి, మన యొక్క నమ్మకాన్ని బట్టి దానికి నిర్ణయించుకొని ఇంటి నిర్మాణం జరుగుతుంది. కానీ ఇల్లు నిర్మాణం అయిపోతుంది. చివరికి వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, ఏ మనకెందుకులే ఈ ఆగ్నేయం ఏంది, ఈశాన్యం ఏంది, ఎంత మూఢనమ్మకం ఏంది అని పక్క దారి పెడతారు. ఆ పక్కదారి పట్టడం వల్ల ఆ ఇంటి చుట్టూ పారిగోన ఉండి ఆ ఇంట్లో మన యొక్క నిర్ణీత పారంలో, నిర్ణీత క్రమానికి, నిర్ణీత దిశలో కనుక నిర్ణయంగా ఆ కరెక్ట్గా మన దిశలు కనుక పాటించిన యెడల ఆ ఇంటి లోపల కొన్ని ఏదో అవకతవకలు జరిగే, ఒడిదుడుకులు జరిగే అవకాశం ఉంటుంది. ఇంకా ఇది ఇంట్లో జరిగేది. అంతేకాకుండా చుట్టూ పారి కూడా కట్టకుండా, ఇప్పుడు నేను చెప్పబోయే చుట్టూ పారి కూడా కట్టకుండా డైరెక్ట్ ఇంటి ఉండి ఇటు పక్క దక్షిణం వైపు నుండి పైన పై ఇంటి వాళ్ళు పక్కింటి వాళ్ళదో ఏదో వచ్చి నైరుతి దిశలో ఏదన్నా ఒక మూల తరగడం వలనో, లేక ఇంటి ముందున్న యొక్క ఈశాన్య దిశల్లో ఏదన్నా ఒక మూల రోడ్డు రావడం వలన, వీధి పోట్లు ఏదో ఒక రావడం వలన, ఏదో ఒక అనర్థాలు జరగడం వల్ల ఆ ఇంట్లో ఉన్న వ్యాధిగ్రస్తులు లేవకపోవడము, సర్వము నిర్దిష్టంగా ఎప్పటికీ వ్యాధిన బరిపడుతురండి. ఇదొక్క ఈ వాస్తు దోషంతో జరగవలసిన అతి పెద్ద ప్రమాదకరం వ్యవస్థ. ఎందుకంటే ఆయుర్వేద అభిమానులు చెప్పబోయేది ఏంటంటే, మన యొక్క గ్లాండ్ సహస్ర చక్రం నుంచి మొదలుకుంటే మూలాధార చక్రం వరకు మన శరీరంలో ఎంతవరకు వ్యాపించి గ్లాండ్స్ ఉంటాయో ఈ దిక్కులు కూడా నైరుతిని మొదలుకుంటే ఈశాన్యం, నైరుతి అనేది ఎక్కువ దిక్కు, అన్ని దిక్కుల కన్నా పెద్ద దిక్కు, ఈ ఈశాన్యం అనేది చిన్న దిక్కు. చూడండి, ఎవరికైనా ఏ వ్యాధి కానీ నైరుతికి సంబంధించిన వాళ్లకు తల సాహస చక్రం సంబంధించిన వ్యాధులు వస్తాయి. అంటే పక్షవాతం కానీ, వెన్నుపూస సంబంధించిన వ్యాధులు కానీ, జెనెటిక్ ప్రాబ్లంతో ఉన్న యొక్క సైకాట్రిస్ట్ ప్రాబ్లం కానీ ఖచ్చితంగా వస్తాయి. అదే ఈశాన్యములో నుంచి వచ్చిన ఏదైనా ఒక వీధి పోటుతో కానీ ఈశాన్యముల మీద పడ్డా, ఆగ్నేయం మీద పడ్డా మూత్రబంధక వ్యాధులు ఖచ్చితంగా కిడ్నీ సంబంధించిన వ్యాధులు. ఇది దాదాపు నేను 5,000 6,000 మంది మీద, ఒక 4-5 వేల ఇండ్ల మీద, ఒక 2-3 ఒక 4,000 ఊర్ల మీద ఈ అన్వేషణ చేసి చేసి మా గురువు గారితోని కానీ నాతోని కానీ పెద్ద పెద్ద అనుభవజ్ఞులతోని కానీ అన్ని చర్చించి ఈ విషయాన్ని ఖచ్చితంగా ఒక రోజు నేను ఒక వ్యూవర్స్ ఒక ఛానల్, ఒక ప్రోగ్రామ్, ఒక ఎపిసోడ్ పెట్టాలనే ఉద్దేశంతో ఈ రోజు మదర్స్ డే సందర్భంగా మదర్స్ డే తల్లి యొక్క ఆవేదనలో గాక, తల్లి గర్భంలో గాక శిశువు ఏ విధంగా ఉంటాడో ఇంటిలో కూడా మనం కూడా తల్లి గర్భంలో ఉన్న శిశువులాగా ఈ యొక్క ఇంటి ఉన్న సభ్యులు కూడా మంచిగా ఉండాలనే ఉద్దేశంతో ఈ రోజు మీ అందరికీ మదర్స్ డే సందర్భంగా ఈ వాస్తు గురించి, వ్యాధుల గురించి తెలియజేస్తున్నాండి. ఆయుర్వేద అభిమానులారా, మేము చెప్పబోయేది ఏంటంటే, ఏది ఏమైనా ఎప్పుడైతే మన వాస్తును పక్క పెట్టి ఆ వాస్తు మనకేం లేదంటే వచ్చేది ఒక వ్యాధి, వచ్చేది ఒక మనిషికి, నష్టపోయేది ఒక మనిషి. కానీ వాస్తుని కనుక పక్క పెట్టినవు వచ్చేది ఇంటికి, ఆగమయ్యేది కుటుంబ సభ్యులందరూ. సాధ్యమైనంత వరకు మీ గుండెల మీద చేసుకుని చూడండి. ఈ యొక్క ఈశాన్య మూలతో వచ్చిన యొక్క వీధి పోట్లు కానీ, నైరుతి మూలంగా వచ్చిన యొక్క ఏది వీధి పోట్లన్నా పక్క ఇంటి యొక్క సూపన్న మీద పడవల్ల కన్నా ఖచ్చితంగా ఎలాంటి ఒక అనార్థాలు ఉంటే చూడండి, ఖచ్చితంగా ఏదన్నా ఒక వ్యాధితోని, దీర్ఘకాలిక వ్యాధితోని బాధపడి ఆ కుటుంబం కుంగి కుసించిపోయి చివరికి ఏమి తోయని స్థితిలో ఆ కుటుంబం మొత్తం మన యొక్క రక్త బంధంలాగా మొత్తం బంధ వేదన ఎక్కడికక్కడ ఆవేదన చెందుతుంటారు. ఈ సాధ్యం చాలా కుటుంబాల్లో చాలా జరుగుతున్నాయి. అందుకు నేను చెప్పబోయేదంటే ఒక మున్పట వాస్తుశాస్త్రంలో కానీ గొప్ప గొప్ప మేధావులు అంటారు, ఇటు ఆగ్నేయ, నైరుతి, ఈశాన్యము, వాయువం. ఏమంటంటే ఆగ్నేయ మూల వంట, నైరుతి మూల పంట, వాయువు మూల పెంట, ఇది ఈశాన్య మూల గుంట అంటే మంచినీరు. ఇలాంటి మినిమం ఈ అవగాహనతోనన్నా మనం వంట చేసుకోవాలి, మనం ఉండే పంట అండ్ మన యొక్క నివసించే దాన్ని ఈ దిశలో ఉంచుకోవాలి. ఏది నైరుతి దిశలో, వాయువు దిశలో పెంట ఉంచుకోవాలి, ఈశాన్య దిశలో వాటర్ ఉంచుకోవాలి. ఇవన్నీ ఉంచుకోమండి. చివరికి ఆ ఇల్లు ఏమైతే తెలుసా అండి, వాస్తుతో తప్పు వచ్చిన ఇల్లు చివరికి ఆ ఇంట్లో కుటుంబీకులు కానీ వాళ్ళు కానీ పిచ్చిలాగా లేచి ఇనక చెప్తే సమాజంలో విలువ లేక అన్ని ఆస్తులు పోగొట్టుకొని అనారోగ్యాలు పోగొట్టుకొని వీధిలో పడి రోడ్డున పడే అవకాశాలుగా చాలా కుటుంబాలు ఉన్నాయి. ఈ ప్రస్తుతం నల్గొండ జిల్లాలో నేను దాదాపుగా ఒక 3000 పైచిలుకు గ్రామాల్లో అన్వేషణ చేసిన, 6000 పైచిలుకు కుటుంబాల్లో అన్వేషణ చేసిన. ఇవన్నీ ఎలా కావాలి, ఏమి చేయాలి, వీటన్నిటికీ ఒకటే ఏదో ఒక అనుభవజ్ఞులతోని, సిద్ధాంతంతోనూ, వాస్తుశాస్త్రంతోనూ లేక మన తెలిసిన అవగాహనతోనూ నేను పెంట, వంట, గుంట, ఇది వంట అనే ఒక 4 సిద్ధాంతాలతో కనుక మనం ఒక వాయువులను పెంట ఉండాలి, ఈశాన్యంలో మనం వాటర్ ఉండాలి, ఆగ్నేయంలో మన వంట ఉండాలి, ఒక నైరుతిలో మన యొక్క పంట ఉండాలి. ఈ నిర్దిష్టమైన ఈ 4 మూల దిశల్లో కనుక మనం కనుక ఈ మూల దిక్కుల్లాగా కొంచెం పాటిస్తే ఖచ్చితంగా ఎలాంటి వ్యాధి ఉన్నా జెనెటిక్ ప్రాబ్లంతో చూడండి, జెనెటిక్ ప్రాబ్లంతో ఒక కుటుంబానికి వస్తుంది. ఒక జెనెటిక్ ప్రాబ్లంతో పక్షవాతం లేక బ్రెయిన్లో క్యాన్సర్ గడ్డలో లేక మాట రాకపోవడం జరుగుతుంది. అది ఎంత శాతం ఉంటే ట్యూనర్ లాగా దాదాపుగా 80-70% ఉంటుంది. వాస్తుశాస్త్రంలో ఇంట్లో ఉన్న వాళ్ళు చూడండి, ఒక ముగ్గురు ఇద్దరు ఉంటారు, వాళ్ళ కనీసం బయటపడడానికి ఒక 70, 80, 60 సంవత్సరాల తర్వాత బయటపడుతుంది. అదే వాస్తుశాస్త్రం తప్పు ఉండి మన యొక్క ఏది ఈ ఈశాన్యం, ఆగ్నేయ, నైరుతి పాటించకుండా తప్పు ఉంది అనుకోండి, 20 సంవత్సరాల బాలు యుక్త వస్తున్న బాలునికే ఈ జెనెటిక్ యొక్క ప్రాబ్లం బయటపడుతుంది. మరి దానికి దీనికి కారణం ఏంది? ఇదే జెనెటిక్ ప్రాబ్లంతో మెదడుకు సంబంధించింది కానీ, కిడ్నీ సంబంధించింది కానీ, మాట సంబంధించింది కానీ, హార్ట్ గుండె సంబంధించింది కానీ 70-60 సంవత్సరాల వరకు మంచిగున్న వాళ్ళకు బయటపడది.
వాస్తు తప్పు ఉన్న వాళ్ళకు చిన్న వయసులో బయటపడుతుంది. దీన్ని మీరు ఒకటి వ్యత్యాసం చేసుకొని, ఎందుకంటే ప్రతిదీ ప్రతి ఒక్క దాన్ని ఈ సృష్టిలో నమ్మాలి, సైన్స్ మీద ఆధారపడాలి, సైన్సే మూలధానం. కానీ ఎంత సైన్స్ మూలాధారం చేసినా కానీ ఒక్కొక్కసారి ఏదో ఒక సమయం సందర్భంగా మనం కూడా నమ్మినప్పుడు ఆ సైన్స్ కూడా మనకు కూడా మంచి దారి తీసే అవకాశముగా ఉంటుందని ఆశిస్తూ ఈ యొక్క మరొకసారి మదర్స్ డే సందర్భంగా ఓ కన్న తల్లి మనసు ఎటువంటిదో ఇంటి మనసు కూడా, ఇంటి స్థలం కూడా కన్న తల్లిలాగా ఉండాలని, అది ఆశీర్వదించాలని, మనం కూడా నిత్యం మంచి ఆరోగ్యవంతులుగా వర్ధిల్లాలని ఆశిస్తూ మరొక్కసారి మదర్స్ డే సందర్భంగా మీ అందరి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయుర్వేద అభిమానులారా, వాస్తును ఎంతో కొంత శాతం నమ్మండి. దానితో పాటు మన అనారోగ్యాలు కాకుండా ఆరోగ్యాన్ని బలపరచడానికి చూడండి. సరే, ఏది ఏమైనా కానీ మన వాస్తువు కానీ మన యొక్క నుదుట రాతను బట్టి కానీ, లేకపోతే ఏదో ఒక మన సందర్భంలో ఏదో పక్షవాతాలు కానీ, లేదంటే మూత్రబంధక వ్యాధులు కానీ, మూత్రంలాగా ఆగి మోషన్స్ ఆగి ఎలాంటివి వచ్చినప్పుడు ఎక్కడికక్కడ కాలు బిక్కపోయినప్పుడు నేను చెప్పబోయే చిన్న చిట్కండి, ఇది మంచిగా వినండి ఆయుర్వేద అభిమానులారా. నేను చాలాసార్లు చెప్పినా ఖచ్చితంగా ఇప్పుడు దాదాపుగా మన యొక్క వాతావరణం కలుషితమైన వాతావరణం వల్ల, ఓజోన్ పొర దెబ్బ వల్ల, లేకపోతే ఈ భూమి మీద ఒక గురుత్వాకర్షణ శక్తి ఎక్కువ ఉండడం వలన ఈ భూమికి కొన్ని సెంటీమీటర్ల యొక్క వేడిమి పొంది మన శరీరంలో జెనెటిక్ ప్రాబ్లంతో ఉన్నా, లేదంటే ఎక్కువ ఆలోచనలు ఉన్నా, ఏదో ఒక మన యొక్క చిన్న మెదడులో పెద్ద మెదడులో వెన్నుపూసకు ఎక్కడో ఒకటి ఏదో ఒక అనుసంధానం సక్రమంగా లేకపోవడం వల్ల ఎక్కువ శాతం పక్షవాతాలకు దారితీసే అవకాశంగా వస్తున్నాయి. అంతేకాకుండా స్ట్రోక్ వచ్చి, హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయే అవకాశాలుగా ఉంటున్నాయి. అంతేకాకుండా ఎక్కువ శాతం ఈ రోజులల్లో ఎక్కువ జ్వరాలు కూడా వచ్చే అవకాశముగా ఉంటాయి. ఇలాంటి ఏమి తోచిన ఎడల అడ్డం పడి ఏదో ఒకటి కుట్టుకునే సమయంలో పక్షవాతం లాగా, లేదంటే చేతులు కాలు పిక్కపోయి ఏదో విధంగా వచ్చినా కానీ మీకు చెప్పిన ఇది తెల్లవావింట. ఇంతకుముందు చెప్పిన ఒకసారి స్టార్టింగ్లో నా యూట్యూబ్ పెట్టినప్పుడు తెల్లవావింటతో పాటు తీట కోగిల కాదండి, తీట కోగిల దొరుకుతుంది, కొందరు దొరకడం లేదు. దీని మీద కూడా మేము వేల మంది మేము ఒక ప్రవచనం పెట్టినాం. దీని ఏమంటారు? పిప్పెంటాకు, దీన్ని కుంపిటాకు అంటారు. ఏదండి ఇది? పిప్పెంటాకు. ఈ తెల్లవావింట ఎవరికైతే పక్షవాతం వచ్చి అడ్డం పడిపోయినా, స్పృహ లేకపోయినా, వ్యతిరేక దిశలో గాంక ఈ రెండింటి పసరు గాంక తీసి ఎడమ కుడివైపు వచ్చిందనుకోండి, ఎడమవైపు ముక్కులో చెవులో పోయండి. గుండె ధైర్యం ఉండాలి, ధైర్య సాహసాలు ఉండాలి. ఈ రోజున ఒక వ్యాధి గాంక, ఒక వ్యాధిగ్రస్తుని గాంక ధైర్యం చేసి మనం ఎదిరించుకున్నప్పుడే ఆ వ్యాధిగ్రస్తుడు లేస్తాడు. లేకుంటే ఎదిరించలేకపోతే ఆ వ్యాధిగ్రస్తుడు అంధఘాతంలో పడి, అదే కూడా కుటుంబం కూడా అంధఘాతంలో పడి ఎంతో ఆర్థికంగా ఇబ్బందులు అయ్యి ఆ కుటుంబము ఆ యొక్క ఆర్థిక ఇబ్బంది తట్టుకోలేకపోతున్నాయి. గుండె ధైర్యంతో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఎలాంటి డాక్టర్లు చెప్పినా ఏమి కాదు, ఈ చేత తప్పు, ఈ సైన్స్ తప్పంటే తప్పు. డాక్టర్ సైన్స్ తప్పంటే ఆ డాక్టరు చెట్టు నుండి వచ్చిన పండ్లు కానీ ఆహారం తీసుకోవద్దు. ఓన్లీ భూమి మీద ఉన్న ఒక మామూలు గట్టి పదార్థాలు తీసుకోవాలి.
ప్రతి దానికి ఒక చర్య ప్రతిచర్య ఉంటుంది. ఆ చర్య జరిగినప్పుడు ఆ చర్య ఫలితమే మనం బతుకుతున్నాం. ఈ చెట్లు ఊగుతున్నాయి, ఆ ఊగేది కనిపిస్తుంది. ఆ చెట్లతో వచ్చిన గాలి కనిపిస్తుందండి? కనిపించదు. ఏంటంటే గాలి అని చెప్తాను. ఆ గాలిని పీల్చుకోవడం వల్లనే మనలో జీర్ణ ఏది శ్వాస వ్యవస్థ ఏర్పడి మనం బతుకుతున్నాం. అందులో కూడా ఈ మొక్కల్లో కూడా అలాంటి అమూల్యమైన శక్తి ఉంటుంది. ఎలాంటి ఒక్క మనిషి స్పృహ కోల్పోయినా, పక్షవాతం లాగొచ్చినా, బ్రెయిన్ ఫీవర్ లాగొచ్చినా, క్యాన్సర్ లాగొచ్చి స్పృహ కోల్పోయినా కానీ ఈ పిప్పెంటాకును ఈ తెల్లవావింటాకును రెండింటిని పసరు తీసి, మీకు ధైర్యం ఉంటే 2-3 మిరియాలన్నీ వేసి, ఒకటి ఎల్లిపాయ వేసి మంచి గట్టిగా పసరు తీసి, కుడివైపు వచ్చిందనుకో ఎడమవైపు చెవులో, ఎడమవైపు వస్తే కుడివైపు చెవులో, తినే స్థితిలో ఉంటే ఈ ముద్దను కూడా అదే విధంగా తినిపించి ఈ యొక్క ఈ విషపూరితమైన యొక్క ప్రపంచంలో ఆ యొక్క శరీరాన్ని, ఆ యొక్క యావత్ ఆ యొక్క ప్రపంచం లాంటి శరీరాన్ని కాపాడుతూ మరి ఒక్కసారి ఈ తల్లిదండ్రుల దీవెనతో ఎప్పటికీ ఈ ప్రపంచం వర్ధిల్లాలని, ఈ తల్లి యొక్క గర్భంలో కనుక ఏ విధంగా శిశువు ఏ విధంగా భద్రత ఉంటుందో మన ఇంటి ఆవరణలో కూడా మనం కూడా అంతే ఆరోగ్య భద్రత మన యొక్క యావత్ ప్రపంచానికి మన యొక్క దిక్సూచిగా ఉండాలని ప్రతి ఒక్కరూ ఆయుర్వేదం వైపు మళ్ళాలి. ప్రతి ఒక్కరూ వాస్తును కూడా కొంచెం మనం సరి చేసుకుంటే ఇలాంటి కష్టాలు కూడా కొన్ని తొలగిపోతాయని ఆశిస్తూ ఈ యావత్ ప్రపంచాన్ని కూడా ఈ యొక్క మరి ఒక్కసారి మదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ ఆయుర్వేదం వైపు మళ్ళొక్కసారి మళ్ళీ ఆశిస్తూ మీ నుండి సెలవు తీసుకుంటున్నాను.